జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి కలిగిన జాతకులైన వారికి 1వ తారీఖు సెప్టెంబర్ నెల అంటే 9వ నెలలో 1వ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ 9వ మాసమైనటువంటి ఈ భాద్రపద మాసంలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురులో కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ మాసకాలంలో కొన్ని స్థితిగతి ఫలిత ప్రభావితాలు ఏ విధంగా ఉంటాయి, కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, గతకాలం నుంచి జరుగుతున్నటువంటి పరిస్థితులకి ఈ సమయకాలం పరిస్థితులు ఏ విధమైనటువంటి ప్రశ్నకి సమాధానాలు తెలియపరుస్తాయి, తర్వాత కుటుంబ స్థితిగతులు, మీ జాతక రాశి ఫలిత ఫలిత ప్రభావితాలు ఏ విధమైనటువంటి మీ జీవితంలో కొన్ని మార్పులు చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు తెలియపరుస్తాను. అదేవిధంగా ఈ మాసకాలంలో మీకు కలిసి వచ్చేటటువంటి వారాలు కానీ రోజులు కానీ ఏ విధంగా ఉంటాయనేది కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ రాశి కలిగిన వారు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, మనకి అనువులేని సమయంలో ఏ విధమైనటువంటి పనులు చేసినా కానీ మనం ముందుకు పోవటము, కొన్ని చిన్న చిన్న పనులు కూడా చాలా కష్టంగా పూర్తి చేసే ప్రభావాలు జరగటము, చేయాల్సినటువంటి తేలిక పనులు కూడా చేతి తాకొచ్చి చేజారేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. అది మనం అనుకూలం కలిగినటువంటి పరిస్థితుల్లో కష్టమైనటువంటి పనులు కూడా తేలిగ్గా పూర్తి చేయగలిగే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ సమయకాలం మీకు జనవరి 1వ తారీఖు నుండి, ఈ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు, అంటే సెప్టెంబర్ మాసం 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు కూడా ఈ మాసకాలం అంతా కూడా మీకు ఎంత కష్టమైనటువంటి పనిని కూడా అనుకూలంగా పూర్తి చేయగలిగినటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. కాబట్టి దాని వలన మీరు ఈ సమయకాలంలో ఏదైతే కొన్ని పూర్తి చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో, ఉదాహరణకి బతుకు తెరువు చేసేవారు చాలా కాలంగా ఎన్ని చోట్ల కష్టపడి ఎంత బతుకు తెరువు చేసినా కానీ ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోవటం, కష్టపడినటువంటి కష్టం కూడా తిరిగి చేతికి రాకుండా పోవటము, ఏదైనా ఒక ప్రయత్నం గురించి పదే పదే దాని గురించి ప్రయత్నాలు చేసినా కానీ రేపు మాపు అనుకోవటం, పనులు వాయిదా పడటము, దాని ద్వారాగా కొంత మానసికంగా ఆందోళన పడుతున్నటువంటి ఈ తరహా సంబంధించిన విషయాలు కానీ, లేదంటే కుటుంబంలో కొన్ని ముఖ్యమైనటువంటి పరిస్థితులు, వివాహాలు కావచ్చు, కుటుంబ స్థితిగతులు కావచ్చు, ఏదైనా గృహాలు, ఇల్లు, కుటుంబానికి సంబంధించిన ఏమైనా శుభప్రదమైనటువంటి అంశాలు, ఇలాగా ఏ తరహైన అంశమైనా సంబంధించిందైనా గత కొంతకాలంగా చేయాల్సినటువంటి పనిని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తూ పరిస్థితుల ప్రభావంగా చేయలేకపోతూ చిన్న విషయాలను కూడా చేద్దాం అనుకుంటూ ఆవేదన పడుతూ ఆగిపోయినటువంటి ప్రతి విషయంలో కూడా ఈ సమయకాలం 1వ తారీఖు సోమవారం నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారం వరకు కూడా ఎక్కడా కూడా మీ ప్రయత్నాలని మీరు బ్రేక్ చేయకుండా అవ్వదేమో అనేటువంటి ఆలోచన పక్కకు పెట్టి కష్టమైన విషయాన్ని కూడా సాధ్యపడేంత వరకు వాటిని పూర్తి చేయడానికి మీరు ప్రయత్నం చేయగలిగినప్పుడు ఇందాక మొదట్లో మీకు చెప్పినట్టుగా కాలం అనుకూలంగా ఉంటుంది, గ్రహ సంచార యొక్క స్థితిగతి బాగుంటుంది. ఈ సమయకాలంలో దైవ విధులు, శుభప్రదమైన అంశాలు ఈ రాశి కలిగిన వారి యొక్క గ్రహస్థితికి అద్భుతమైనటువంటి కొన్ని గణాంకాలు తోడవటం వలన పనులని, ముఖ్యమైన కార్యాలను పూర్తి చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ సమయకాలంలో మీకు గత కొంతకాలంగా ఆగిపోయిన ఏ పనులైనా కూడా పూర్తి చేయడానికి ముందుకు వెళ్ళండి. అలాగే ఈ మాసం అంతా కూడా, ఈ సమయకాలం, ఈ నెలంతా కూడా మీరు ముఖ్యంగా ఏదైనా ఒక కార్యాచరణ చేయాలనుకుంటున్నప్పుడు దాన్ని పబ్లికేషన్ చేయకూడదు. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు కూడా కొంచెం పర్సనల్గాను సీక్రెట్గాను నిర్ణయాలు తీసుకొని పోతూ ఉండాలి. మీరు చేయబోయే పని కార్యం పూర్తయ్యేంత వరకు కూడా పలానా కార్యం చేయగలుగుతున్నామన్న సంగతి ఎదుటివారికి తెలియకుండా అలా తెలివిగా విషయాన్ని కాస్త గోప్యంగా జాగ్రత్తగా ముందుకు వెళ్ళటం చాలా ప్రథమం. అదేవిధంగా వేరే వాళ్ళ సొంత నిర్ణయాలని ఫాలో అయ్యి మీరు ఏ కార్యక్రమం చేయకూడదు. మీ మనసుకు నచ్చినటువంటి తెలివితేటలతో మీ సొంత నిర్ణయాలతోనే ముందుకు వెళ్ళాలి తప్ప పరుల నిర్ణయాలు, సలహాలు, సూచనల వరకు వెళ్ళకూడదు. వారు చెప్పే మాటలను నమ్మి కూడా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులను కూడా మీరు దృష్టిలో పెట్టుకోకూడదు. అలాగే ఈ మాసకాలం 10వ తారీఖు నుండి కూడా మీకు కొన్ని నూతన పరిచయాలు, నూతన స్నేహాలు ఏర్పడటము, ఆ నూతన పరిచయాలు, స్నేహాల వలన కూడా కొన్ని మీ స్థితిగతులు ఊహించిన వైపున టర్న్ అయ్యేటటువంటి ప్రయత్నమయాలు కూడా జరుగుతాయి. అది మీకు వ్యాపారస్తుల్లోనూ, స్నేహితుల మధ్యలోనూ గత పాత పరిచయాల వలన జరిగే మార్పు ఉండదు. నూతనంగా జరిగేటటువంటి పని అంటే కొత్తగా మీకు పరిచయాలు అయ్యేటటువంటి పరిచయాల వలన మీ జీవిత విధానంలో కొన్ని పరిస్థితుల వైపు మీరు సలహాలు, ఆలోచనలు, మీ విధానాలు అలా తీసుకొని అవి మీకు స్నేహాలుగాను, కొంత ప్రేమగాను, లేకపోతే కొంత మీకు కాస్త సందిగ్ధమైనటువంటి కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడి అటువైపునే మీకు ముందస్తుగా నడిచేటటువంటి ప్రయాణానికి సంబంధించిన విషయాలు కానీ, ఇలాగా ఈ తరహా సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా కొన్ని పరిచయ ప్రభావాలు కూడా జరుగుతాయి. కొన్ని పరిచయాల వల్ల ఏంటంటే మనం అనుకోకుండా ఆపదలు తలపడతాము, నష్టపోతాము, తర్వాత ఊహించని ప్రమాదాలు ఏర్పడతాయి. కానీ ఈ మాసంలో ఏర్పడే మీకు పరిచయాల వలన కొంత మీకు సహాయ సహకారాలు ఏర్పడటము, తర్వాత కొన్ని మీ జీవితానికి చిక్కుముడులుగా ఉన్నటువంటివి విడిపోవటము, అలాగే ఇంకొంత మీరు ఎదుగుదలకి అంటే మీ ఎదుగుదలకి కాస్త సహాయంగా ఉపయోగపడేటటువంటి పరిచయాలు కూడా ఈ సమయకాలంలో మీకు పూర్తిగా అనుకూలంగా మారతాయని మాత్రం తెలియపరచవచ్చు. ఇక మీ ఆర్థిక పరిస్థితుల్లో, కుటుంబంలో మనిషి జీవన విధానము, ఆర్థిక రంగంలో చాలా వరకు మంచి నైపుణ్యత చూపించినప్పుడే ఆ మనుషులు రుణాల నుంచి బయటపడటం కానీ, ఆర్థిక స్థితిగతుల వైపులో నలుగురిలో సమాజంలో పేరు ప్రఖ్యాతలు రావటం కానీ జరుగుతుంది. అలాంటి ఆర్థిక పరిస్థితి అనేది ఈ కర్కాటక రాశి కలిగిన వారికి ఈ 9వ నెల కాలంలో చాలా అద్భుతంగా నడుస్తుంది. కాబట్టి ఖర్చులు మీకు అంటే ఉదాహరణగా మీరు ఇప్పుడు ఒక 10 భాగాలు మీకు ఆదాయం ఉంటే ఖర్చు మీకు 10 భాగాలు ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు ఏర్పడేటటువంటి ఆదాయం అనేది మీరు కొన్ని రుణాలు తీర్చుకోవడానికి, తర్వాత మిమ్మల్ని మీరు కాస్త నలుగురిలో నిలకడ పెట్టుకోవడానికి, గతంలో ఉన్న కొన్ని అప్పులు రుణాలని తీర్చుకునేది కాకుండా కాస్త వ్యక్తిగతంగా మీ ముందు గత కొంతకాలంగా ఏ అయితే కొన్ని పనులు మిమ్మల్ని వెంటాడుతూ వాటిని సరిగ్గా పూర్తి చేయలేకపోతున్నారో ఆ పనులను పూర్తి చేయటము, అటువంటి సమస్యలు తీర్చుకోవటం వలన మీకు రుణాలు సంపాదించింది మిగులుపాటు కాకుండా సరికి అంటే ఖర్చు ఆదాయం తగ్గట్టు ఖర్చు కూడా ఎదురవుతుంది. కానీ ఈ పెట్టే ఖర్చులో ఒక అర్థం ఉంటుంది. అంటే అది ఈ ఖర్చు అనేది మనకు జరగటం వల్ల గతంలో చేయాల్సిన పని అయినా ఇప్పుడైనా ఒక పని పూర్తయిందని అర్థం. తర్వాత ఒక్కొక్కసారి మనం పెట్టే ఖర్చు కూడా మనకు ఒక ఆదాయాన్ని తీసుకొస్తుంది. అంటే ఒక వ్యక్తి ద్వారాగా ఇంకొక రూపంగా ఏదో ఒక రూపంగా మనకి ఆదాయం రావటం, తర్వాత మనకు ఒక నలుగురిలో మంచి క్రెడిట్ పేరు రావటము, తర్వాత కొంతమంది మనల్ని ఒక గొప్పగా చూసేటటువంటి విధంగా రావటము, అలాగా కొన్ని ఖర్చులు దైవానికి పెట్టేవి, కొన్ని పుణ్యకార్యానికి సంబంధించినవి, దైవానుగ్రహానికి సంబంధించి పెట్టినటువంటి ఖర్చులు కూడా మనకు కొంత ప్రతిఫలాన్ని తోడు చేసేటటువంటి మార్గాలు కూడా చేస్తాయి. కాబట్టి ఈ సమయకాలం ముందు ఆదాయం విషయంలో కానీ ఖర్చు విషయంలో కానీ ఏది కూడా మీకు అనుకోకుండా ఊహించినట్టుగానే అలాగే ఆదాయం వస్తుంది, అలాగే ఊహించినట్టుగానే ఖర్చు కూడా మీకు ఎదురయ్యేటటువంటి ప్రభావం కూడా జరుగుతుంది. ఇక కుటుంబ వ్యవహారాలలో ముఖ్యంగా ఇంట్లో పిల్లల గురించి కానీ, గత కొంతకాలంగా ఇంట్లో భార్యాభర్తల మధ్య కొన్ని చికాకుల సమస్యలు ఉన్నా కూడా అవి కాస్త మీకు అనుకూలంగా మారటము, కుటుంబంలో పిల్లల పరిస్థితులు స్థితిగతులను కూడా గతకాలంగా మీరు ఫేస్ చేయలేనివి కూడా ఈ సమయకాలంలో మీకు కాస్త కుదుటుగా మారటము, అదే మాదిరిగా ఏదైతే ఈ కుటుంబ వ్యవహారాల్లో అన్నదమ్ముల మధ్య, తర్వాత ఒక్కొక్కసారి ఇంట్లో ఉన్నటువంటి రక్తబంధం అయినటువంటి వారు తల్లిదండ్రుల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, పిల్లల మధ్య కానీ సరిగ్గా మాటలు చెప్పిన మాటలు అర్థం చేసుకోలేకపోవటం, కుటుంబంలో ఒకరికి మధ్య ఒకరు కుదురులేనటువంటి అంశాలు కూడా ఈ సమయకాలంలో మీకు కుదుట పడేటటువంటి పరిస్థితులు తప్పకుండా జరగటం కూడా జరుగుతుంది. ఇక ఉద్యోగానికి సంబంధించిన విషయాలలో కూడా ఈ మాసకాలం అంతా కొన్ని శ్రమ, గతంలో మీరు ఏదైతే కొన్ని ఉద్యోగం చేయాలని శ్రమించినా దానికి సరైన ఫలితాలు లేకుండా పోయాయో అవి ఈ సమయకాలంలో మీరు ప్రయత్నం చేయటం వలన తప్పకుండా ఉద్యోగ స్థితిగతులు కూడా మీకు అనుకూలంగా మారటం జరుగుతుంది. అలాగే నూతన ఉద్యోగాలకు శ్రీకారం చుట్టటము, తర్వాత ఉద్యోగస్తులు విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్నటువంటి అంశాలకు సంబంధించిన పనులను మొదలు పెట్టడము, అదే మాదిరిగా ఎక్కడైతే కొంత గత ప్రయత్నాలు చేసినా కానీ అక్కడ ఫలితం లేనటువంటి స్థితిగతులు ఉన్నాయో అక్కడి నుంచే మళ్ళీ మీ జీవిత స్థితిగతులను ముందుకు తీసుకెళ్లేటటువంటి మార్గాలు కూడా ఉద్యోగస్తుల్లో గవర్నమెంట్ పరంగా కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ కొన్ని ప్రయత్నాల్లో ఉద్యోగ ప్రభావాలు మాత్రము ముడిపడేటటువంటి అవకాశాలు తప్పకుండా ఈ సమయకాలంలో జరుగుతాయి. కాబట్టి గతంలో ఏదైతే కొన్ని పనులు మనం చేసినప్పటికీ అవి అవ్వకుండా ఆగిపోయి ఉన్నాయో దాని తరహా సంబంధించినటువంటి పనులని ఇప్పుడు మీరు పూర్తి చేయటం చాలా ప్రథమం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ జరిగేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మగవారిలోనేమో రుణాల బాకీల నుంచి బయటపడి కాస్త తేలికైనటువంటి మనస్థితిగతి నుంచి ముందుకు పోవటం, స్త్రీలలోనేమో కొన్ని బరువుని బాధ్యతని చేతికి తీసుకోవాల్సిన పరిస్థితులు రావటం, తర్వాత గత కాలంతో పాటు పోలిస్తే ఈ సమయకాలంలో నలుగురిలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఆడవారిలో పొందేటటువంటి ప్రభావం కూడా జరుగుతుంది. గృహాలు కొనుగోలు చేసేవి, గృహాలు మారేవి, తర్వాత ఏదైనా ఒక భూమి, స్థలము, వస్తువు, వాహనం కొనుగోలు చేసేవి, ఇటువంటి తరహా సంబంధించిన విషయాలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా కొనుగోలు చేసే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఆరోగ్య స్థితిగతులు కొంతమేర మీకు మెరుగయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా మీరు చేయాల్సి ఉంటుంది. కాస్త ఆరోగ్య స్థితిగతులు మాత్రము కొంత మెడిసిన్స్ తినేటటువంటి వారు కొన్ని సిజేరియన్ కేసు ఆపరేషన్లు అవుతాయనుకున్నటువంటివి కూడా కొంత మెడిసిన్స్తోని తగ్గిపోవటము, ఆరోగ్యపరంగా కూడా కాస్త అధికంగా ఉండటము, ఆలోచనలు విధానాలను కాస్త మీరు క్రమబద్ధీకరణంగా మీ అదుపు ఆచరణలో పెట్టుకోవటం వలన ముందస్తుగా మీకు మంచి మంచి ఫలితాలు కూడా అందుతాయి. వీలైనంత వరకు ఈ జనదృష్టికి, నరుల ఏడుపుకి, కొంతమంది పదే పదే మన మీద పడి ఏడ్చే వాళ్ళతో స్నేహాలు చేయటానికి, కొన్ని పరస్త్రీ కానీ పరపురుషుడి స్నేహాలు కానీ వీలైనంత వరకు దూరంగా ఉండటానికి. ఇక తర్వాత ఏదైతే ఒక చెడు అలవాటు వల్ల మనకి ఏదైనా సమస్య రావచ్చు అనుకుంటామో అటువంటి వాటికి వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. శత్రువులు ఎందు మాత్రం మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా వారి వైపున కాస్త మీరు దూరం దృష్టితోనే ఉండాలి. ఎక్కడ కూడా మీరు అజాగ్రత్తతో ఉండేటటువంటి ప్రయత్నాలు చేయకూడదు. ఈ మాసకాలం అంతా కూడా 1 నుంచి 30 వరకు తారీఖు మధ్యకాలంలో వరకు కూడా మీకు ముఖ్యంగా మంగళవారము, శనివారము, బుధవారము ఈ 3 వారాలలో కొన్ని ముఖ్యమైన కార్యాచరణలు చేయటం వల్ల తప్పకుండా మీకు మంచి మంచి ఫలితాలు లభించడం జరుగుతుంది. అలాగే ఈ మాసంలో మనకు 7వ తారీఖు పౌర్ణమి ప్రారంభమై 21వ తారీఖు వరకు మీ వ్యక్తిగత జీవితాల్లో నిలకడబెట్టుకోవటము, ఆర్థిక స్థితిగతులు బాగుపడటము, 10 రూపాయలు సంపాదించుకోవటము, తర్వాత ఏదైనా ఒక స్థలము, భూమి సంబంధించినటువంటి